Amaravati Capital Updates ఇప్పుడు ఇన్స్టాగ్రామ్ లో కూడా ఫాలో అవ్వచ్చు. దానికి సంబంధించిన లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది, దయచేసి వెళ్ళి చెక్ చేయండి. Friends, welcome to Amaravati Capital Updates. ఇప్పుడైతే మనం Amaravati లో ఉన్న N nine రోడ్డు వైపు అయితే ఉన్నాము. నా బ్యాక్ సైడ్ లో మీరు ఒక పైప్ లైన్స్ చూడొచ్చు. ఈ పైప్ లైన్స్ ఏంటంటే గతంలో Amaravati వైపు ఉన్న రోడ్ల వైపు ఈ మంచినీటి పైప్ లైన్స్ అయితే ఏర్పాటు చేశారు కదా. గత ఐదు సంవత్సరాలు ఈ మంచినీటి పైప్ లైన్స్ కి సంబంధించిన మెయింటెనెన్స్ లేకపోవడం వల్ల, అలాగే ఈ పైప్ లైన్స్ అలాగే ఉండడం వల్ల ఏంటంటే ఎత్తు పల్లాలు వచ్చి ఈ పైప్ లైన్స్ అనేవి కొంత భాగం అయితే డ్యామేజ్ అయినాయి. ప్రెసెంట్ ఆ డ్యామేజ్ వరకు అయిన పైప్ లైన్స్ అన్ని తొలగించి రిపేర్ వర్క్స్ అయితే వెనకాల చేస్తున్నారు. ఇక్కడ మీరు వెనకాల మొత్తం పైప్ లైన్స్ అన్ని చూడొచ్చు. ప్రెసెంట్ ఈ N nine రోడ్డు వైపు ఉన్న పైప్ లైన్స్ అన్ని ఎక్కడెక్కడ డ్యామేజ్ అయినాయో అవన్నీ తీసుకొచ్చి ఇక్కడ ఒక చోట పెట్టి రిపేర్ వర్క్స్ అయితే చేస్తున్నారు. పెద్ద పెద్ద గ్యాస్ కట్టర్లతో కట్ చేసేలా అయితే చేస్తున్నారు. ఇదే అని కాకుండా మిగతా రోడ్ల వైపు ఉన్న పైప్ లైన్స్ కూడా ఇలాగే ఎక్కడెక్కడ డ్యామేజ్ అని అన్ని తీసుకొచ్చి ఇక్కడైతే చేస్తారు. ప్రెసెంట్ ఇక్కడ దీనికి సంబంధించిన ఏమేం పనులు జరుగుతున్నాయి ఏంటని చెప్పి నేను ఈ వీడియోలో మీకు డీటెయిల్ గా చూపిస్తాను. దయచేసి ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి.
మీరు ఇక్కడ చూడొచ్చు రోడ్డు వైపు ఉన్న ఈ under ground pipe line present ఎలా ఉందో. ఇక్కడ ఏంటంటే అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ పక్కనే ఈ వాటర్ పైప్ లైన్స్ అయితే గతంలోనే ఏర్పాటు చేశారు. ఇవన్నీ ఆ పైప్ లైన్స్ అన్నమాట. ఈ పైప్ లైన్స్ ప్రెసెంట్ ఏంటంటే ఎత్తు పల్లాలు ఉండడం వల్ల కొంతమేర కొన్ని చోట్లయితే డ్యామేజ్ అయినాయి. ఆ డ్యామేజ్ అయిన పైప్ లైన్స్ అన్ని తొలగించేసి ప్రెసెంట్ రిపేర్ వర్క్స్ అయితే చేస్తున్నారు. ఇవన్నీ ఆ పైప్ లైన్స్ అన్నమాట. ఇదంతా ప్రెసెంట్ N nine రోడ్డు వైపు ఉన్న వాటర్ పైప్ లైన్స్ అన్ని. అలాగే కొన్ని రోడ్ల వైపు ఈ అండర్ గ్రౌండ్ పైప్ లైన్స్ కి సంబంధించి ఇంకా కొన్ని ఏర్పాటు అయితే చేయలేదు. అవి అయితే రోడ్లు పక్కన అలాగే ఉన్నాయి. కొన్ని రోడ్ల వైపు ఏంటంటే ఇవన్నీ ఏర్పాటు చేసి అయితే పెట్టారు. అది ఇదే అన్నమాట. మీకు ఇక్కడ క్లియర్ గా చూడొచ్చు, హైట్ వచ్చి మళ్ళీ డౌన్ కి అయితే వెళ్తుంది కదా. అందుమూలంగా ఇక్కడంటే ఫ్లో అవ్వడానికి, వాటర్ ఫ్లో అవ్వడానికి అంత ఇదిగా ఉండదు. అందుకని ఇవన్నీ గ్యాస్ కట్టర్లతో మొత్తం కట్ చేసేసి అక్కడ వరకు తొలగించేసి ఆ రిపేర్ వర్క్స్ అయితే చేస్తున్నారు. చేసి మళ్ళీ అదే యథావిధిగా ఎక్కడి నుండి తీసారో అక్కడే మొత్తం అమర్చేస్తారు. దీనికి సంబంధించిన కాంట్రాక్ట్ వచ్చేసి బిఎస్ఆర్ వాళ్ళు అయితే కాంట్రాక్ట్ చేస్తారు, దీనికి సంబంధించిన పనులు అయితే చేపడుతున్నారు. ఇక్కడ మీరు రోడ్డు వైపు ఎలా ఉన్నాయో చూడొచ్చు. Amaravati లో ఏంటంటే గతంలోనే రోడ్లు వైపు అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ కానీ, ఈ వాటర్ పైప్ లైన్ సిస్టమ్స్ కానీ ఇవన్నీ ఏర్పాటు చేశారు. ఈ ఐదు సంవత్సరాలు దీనికి సంబంధించిన సరైన మెయింటెనెన్స్ లేకపోవడం వల్ల ఇంత ఇదిగా అయితే డ్యామేజ్ అయినాయి. ఇక్కడ కట్ చేసిన పైప్ లైన్ కూడా మీరు చూడొచ్చు. ఇక్కడ ఒక పైప్ అయితే కట్ చేసేసి గ్యాస్ కట్టర్తో తీసుకెళ్ళిపోయారు. తీసుకెళ్ళిపోయి ఆ సైట్లో ఒక పెద్ద సైట్లో అయితే పెడుతున్నారు. అక్కడే రిపేర్ వర్క్స్ అయితే చేస్తున్నారు. ఇదే అనమాట ఆ సైటు. చాలా పెద్ద సైటు. ఇదంతా మొత్తం పైప్ లైన్స్ అన్ని తీసుకొచ్చి ఇక్కడైతే పెడుతున్నారు. ఒక భారీ ట్రక్ దీంట్లో తీసుకొచ్చి ఇక్కడ పెట్టి ఇక్కడ రిపేర్ చేస్తున్నారు.
మీరు ఇక్కడ మొత్తం చూడొచ్చు ఎన్ని పైపులు పైపులు ఉన్నాయో. ఇది ఒక్కొక్కటి ఆరు అడుగుల పైనే హైట్ అయితే ఉండిద్ది. ఒక మనిషి లోపలికి అయితే వెళ్ళిపోవచ్చు, అంత హైట్లో అయితే ఉంటాయి. మీరు Amaravati రాజధాని ప్రాంతంలో ఈ పైప్ లైన్స్ ప్రతి రోడ్డు వైపు అయితే ఉంటాయి. మీరు వచ్చినప్పుడు గమనించవచ్చు. ఈ రోడ్డు వైపు ఇవన్నీ చూడొచ్చు ఎన్ని ఉన్నాయో పైపులన్నీ. ఇప్పుడిప్పుడే Amaravati లోని రోడ్లు నిర్మాణానికి సంబంధించిన పనులు అయితే మొదలవుతున్నాయి. దాంతో పాటు ఏంటంటే రోడ్లు నిర్మిస్తారు, అలాగే దీనికి సంబంధించిన రిపేర్ వర్క్స్ అన్ని కంప్లీట్ చేసి ఈ పైపులే మళ్ళీ ఈ రోడ్లకైతే సైడ్ల భాగంలో అయితే పెట్టేస్తారు. ఈ రో ఈ రోడ్ల వైపు ఇక్కడ మీరు చూడండి, సైడ్ వైపు కనిపిస్తుంది చూసారా, ఇక్కడ అంతా ఖాళీగా ఉంది. ఇటువైపు అంతా తొలగించేశారు పైపులు. తొలగించేసి ప్రజెంట్ ఆ రిపేర్ వర్క్స్ అయితే చేస్తున్నారు. అలాగే ఇక్కడ బాగున్న పైప్ లైన్స్ కూడా మీరు చూడొచ్చు ఎలా ఉన్నాయో. అలాగే ఇక్కడ భూమి లోపల కొన్ని పైప్ లైన్స్ ఉన్నాయి చూసారా, అవి కూడా చాలా వరకు డ్యామేజ్ అయినాయి, అవి కూడా రిపేర్ చేస్తారు. ఇదంతా N nine రోడ్ అనమాట, సచివాలయంకి వెళ్ళే రోడ్డు ఇదంతా. ఇది మొత్తం ఆరు వరుసల రోడ్డు ఇది. గతంలో ఏంటంటే Amaravati లో రోడ్లన్నీ యాభై మీటర్ల వెడల్పుతో అయితే ఉంటాయి. రెండు రోడ్ల వరకు ఏంటంటే అరవై మీటర్ల వెడల్పుతో అయితే ఉంటాయి. మిగతా రోడ్లు ముప్పై మూడు రోడ్లు యాభై మీటర్ల వెడల్పుతో. ఆ యాభై మీటర్ల వెడల్పులో ఈ వాటర్ పైప్ లైన్స్ కానీ, డ్రైనేజ్ సిస్టమ్ కానీ, ఇంకా డక్టులు నిర్మించి ఆ డక్టుల్లో ఎలక్ట్రికల్ వైర్స్ కానీ, ఇంకా కేబుల్ వైర్స్ కానీ అవన్నీ అయితే నిర్మిస్తారు. ఇది E eight N nine junction అనమాట. ఇక్కడ కూడా మీరు చూడొచ్చు N nine రోడ్డు వైపు ఈ పైప్ లైన్స్ ఎలా ఉన్నాయో. ఇక్కడ ఒక చోట అయితే ఈ పైప్ లైన్ తొలగించేసిన చోట కూడా మీరు చూడొచ్చు. గతంలోనే Amaravati లో చాలా వరకు ఈ ఇన్ఫ్రాస్ట్రక్చర్కి సంబంధించిన పనులు అయితే కంప్లీట్ అయిపోయినాయి. అంటే చాలా వరకు రోడ్ల నిర్మాణం అయితే కంప్లీట్ అయిపోయింది. ఆ రోడ్లు నిర్మించే టైంలోనే ఇలా పైప్ లైన్స్ కానీ, యూటిలిటీ డక్ట్స్ కానీ, ఇంకా డ్రైనేజ్కి సంబంధించిన సపరేట్గా లైన్స్ కానీ ఇవన్నీ ఏర్పాటు చేస్తారు.
గత ఐదు సంవత్సరాలుగా దీనికి సంబంధించిన మెయింటెనెన్స్ లేకపోవడం, ఇంకా వర్షాలు పడి లోపల అలాగే ఈ వాటర్ అయితే ఇంకిపోవడం కానీ అలాంటివి అయితే జరిగినాయి. దాని మూలంగా ఇప్పుడు అవన్నీ ఎక్కడెక్కడ డ్యామేజ్ అయినాయో అన్ని పైప్ లైన్స్ అయితే బయటికి తీస్తున్నారు. బయటికి తీసి రిపేర్ చేసి మళ్ళీ ఎక్కడి నుండి తీసారో అక్కడే ఆ పైప్ లైన్స్ అయితే ఫిట్ చేసేస్తారు. ఎందుకంటే ఆల్రెడీ అంత అమౌంట్తో ఈ పైప్ లైన్స్ అన్ని కొని పెట్టారు కదా. ప్రెసెంట్ ఏంటంటే దానికి సంబంధించిన రిపేర్ చేసి పెట్టడం వల్ల అమౌంట్ పరంగా చాలా వరకు అయితే సేవ్ అవ్వచ్చు. అందుకనే ఇవన్నీ చేస్తున్నారు అనమాట. అలాగే ఇక్కడ మీరు రోడ్డు కూడా మీరు చూడండి, మూడు పక్కల రోడ్లు అయితే ఉండిద్ది. ఇదంతా సిక్స్ లైన్ రోడ్డు అనమాట. ఇది మీకు అడ్డంగా కనిపించేది వచ్చేసి ఈ ఎయిట్ రోడ్డు. ఈ ఈ ఎయిట్ రోడ్డు వైపే విట్ యూనివర్సిటీ కానీ, ఎన్ఐడి యూనివర్సిటీ కానీ, ఇంకా శాఖమూరు పార్క్ అవన్నీ ఉంటాయి. ఈ ఏరియా మొత్తం మీరు చూడొచ్చు ఎలా ఉందో. అలాగే ప్రెసెంట్ Amaravati ఫౌండేషన్ కోసం నరేంద్ర మోడీ గారు అయితే మూడో వారంలో వస్తున్నారని చెప్పి తెలిసింది కదా. ప్రెసెంట్ దానికి సంబంధించిన ఏర్పాట్లు కూడా చాలా వేగంగా జరుగుతున్నాయి. సచివాలయం బ్యాక్ సైడ్ ఇంతకు ముందు పీ ఫోర్ సభ జరిగింది చూసారా, ఆ ఏరియాలోనే దాదాపు రెండు వందల యాభై ఎకరాల్లో సభ కోసం ఏర్పాట్లు అయితే చేస్తున్నారు. ప్రెసెంట్ ఆ ల్యాండ్ మొత్తము చదును చేసే పనులు అయితే జరుగుతున్నాయి. మొత్తం రెండు వందల యాభై ఎకరాల విస్తీర్ణంలో ఆ ల్యాండ్ మొత్తాన్ని అయితే చదును చేసి ఇంకా ఏర్పాట్లు అయితే ఇప్పుడిప్పుడే కొనసాగుతున్నాయి, జరుగుతున్నాయి అవన్నీ. అది కూడా నేను మీకు చూపిస్తాను. ఇక్కడంతా మీరు చూడొచ్చు రోడ్డు ఎలా ఉందో. ఇక్కడ చూడండి, ఇక్కడ పైప్ లైన్స్ అవన్నీ పెట్టారు కదా. ఇక్కడ నుండి అటువైపు ఉన్న భాగంలో అటంతా రోడ్డు. నేను ఇందాక ఈ ఎయిట్ రోడ్డు అని చెప్పా కదా, మీకు ఇక్కడ కనిపించేది వచ్చేసి ఈ సెవెన్ రోడ్డు. ఇది ఈ ఈ సెవెన్ నుండి ఆ ఈ సిక్స్ రోడ్డు మధ్యలో భాగంలోనే ఈ సభ కోసం ఏర్పాట్లు అయితే చేస్తున్నారు. ఇక్కడ మీరు చూడొచ్చు, ఈ ల్యాండ్ అంతా చదును చేస్తున్నారు. అంటే ఈ సెవెన్ నుండి ఈ సిక్స్ రోడ్డు వైపు ఉన్న మొత్తం బిట్టు, మధ్యలో ఉన్న బిట్ అంతా ఈ సభ అయితే జరిగిద్ది. ఇక్కడ మట్టి చదును చేసి అన్ని చేస్తున్నారు. ఓకే ఫ్రెండ్స్, నేను ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. Amaravati లో జరిగే ప్రతి డెవలప్మెంట్కి సంబంధించిన ఎప్పటికప్పుడు అప్డేట్స్ అనేవి ఇస్తుంటాను. ఛానల్కి ఫస్ట్ టైం వచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి.